అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్లో కోడి కూరని ఎంతో రుచిగా టేస్టీగా చేసేద్దాం. దానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. మనం రోజు వేసుకునే ఆయిల్ కంటే ఒక స్పూన్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే చికెన్ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. దాంట్లోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకొని లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం కరివేపాకును వేసుకోండి. కరివేపాకుని ఎందుకు వేసుకుంటామంటే మనకి ఆ ఫ్లేవర్తోని చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇప్పుడు ఈ కడాయిలో వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిపైన ఒక మూతను పెట్టండి. మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి చికెన్లో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇలా 10 to 15 minutes medium ఫ్లేమ్లోని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా వాటర్ అనేది బయటకు వచ్చిన తర్వాత ఇంకొంచెం సేపు మగ్గించి ఆ తర్వాత చూడండి కొంచెం వాటర్ క్వాంటిటీ అనేది తగ్గినప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కల్ని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు టమోటో ముక్కలు ప్యూరీగా కావాలన్నా వేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగానే ఉంటుంది, మీకు గ్రేవీ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది. ఇలా కొంచెం సేపు మూత పెట్టి టమోటో ముక్కలు మగ్గినంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోని రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. ఇది నేను ఆడించిన కారం కాబట్టి 2 స్పూన్లు వేసుకుంటున్నాను. సో మీరు ఏ కారం అయితే వాడుతున్నారో మీకు తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి మీరు వేసుకోండి. మొత్తం అంతా కలిపేసిన తర్వాత కొంచెం సేపు మనం మీడియం ఫ్లేమ్లోని చికెన్ అనేది మగ్గనివ్వాలి. మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టుకోండి. మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి చికెన్ అనేది కొంచెం త్వరగా ఉడుకుతుంది. దీంట్లోని 1 గ్లాస్ వాటర్ అనేది వేసుకోండి. చికెన్కి వాటర్ అనేది ఎక్కువగా అవసరం లేదు, ఎందుకంటే చికెన్ త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ఒక గ్లాస్ వాటర్ సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టి ఒక 10 to 15 minutes medium ఫ్లేమ్లోని చికెన్ అంతా బాగా ఉడికేలా చూసుకోండి. ముక్క అనేది మంచి కలర్లోకి వస్తుంది. మనం వాడే కారం బట్టి కలర్ అనేది కర్రీకి అనేది వస్తుంది. ఇలా అయిన తర్వాత దీంట్లో నేను కొంచెం ఆచి చికెన్ మసాలాను వేసుకున్నాను అండ్ MTR garam masala use చేశాను. ఎందుకు అంటే ఇది కొంచెం టేస్ట్ కొంచెం డిఫరెంట్గా బాగుంటుందని చెప్పేసి నేను వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు తయారు చేసుకున్నది ఉంటే మీరు అది వేసుకోవచ్చు గరం మసాలా పౌడరు. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని కొంచెం ఆయిల్ అనేది పైకి తేలినంత వరకు మీరు మంచిగా ముక్కని ఉడికించుకోవాలి. ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి ముక్క ఉడికిందా లేదా అనేది. అండ్ లాస్ట్లోని ఈ పొడి వచ్చేసి దీన్ని ఎండు కొబ్బరి, ధనియాలు, వెల్లుల్లితో చేశాను. అది కొంచెం వేసుకోవాలి. ఈ పొడి కూడా మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. ఈ పొడి వేయడం వలన చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. హోటల్ స్టైల్ చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. ఇది అన్నంలోని కలుపుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మీరు ఒక 2 మినిట్స్ అది వేసుకున్న తర్వాత జస్ట్ 2 మినిట్స్ మీరు కలిపేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువసేపు ఉడికించుకోని అవసరం లేదు. ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఆంధ్ర కోడి కూర రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంతో కానీ చపాతీతో కానీ చాలా బాగుంటుంది. ఒకవేళ ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.